అందరికీ నమస్కారం. జై శ్రీరామ్. ఈ నెల 17వ తేదీ శనివారం రోజు మదనపల్లిలో హనుమాన్ బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీ పైన పోలీసులు లాఠీ చార్జ్ చేసినారు. దీన్ని బీజేపీ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఈ యొక్క లాఠీ చార్జ్ విషయాన్ని బీజేపీ తీవ్రంగా పరిగణిస్తుంది. ఈ యొక్క లాఠీ చార్జ్ చేసిన వారిపైన శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి బీజేపీ ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉంది. హిందూ సమాజానికి బీజేపీ అండగా ఉంది. ఏ ఒక్క అవాంఛనీయ సంఘటన కూడా బీజేపీ సహించదు. ఈ నెల 3వ తారీఖు మదనపల్లి డిఎస్పీ గారికి ఈ యొక్క బైక్ ర్యాలీ గురించి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. తర్వాత 16వ తేదీ సాయంకాలం 8:30 గంటలకి ఆయన ముఖ్యమైన వాళ్ళని పిలిచి రేపు జరిగే బైక్ ర్యాలీకి పర్మిషన్ కేవలం 1.5 కిలోమీటర్ నుండి 2 కిలోమీటర్లు ఇస్తామని చెప్పి తెలియజేసినారు. ఒక ముక్కాలు గంట సేపు సమాలోచనల తర్వాత ఆయన 2.5 కిలోమీటర్ మించి మీకు అనుమతి లేదు, అది మేం చెప్పిండే రూట్లోనే వెళ్ళాలి. ఆ రూట్ ఏది ఏమంటే శ్మశానం పైన శోభాయాత్ర చేసుకోవాలని చెప్పినారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి పోలీస్ వారిని మేము డిమాండ్ చేస్తున్నాం. భారత రాజ్యాంగం భారతదేశంలో నివసించే ప్రతి ఒక్కరికి ఒక రాజ్యాంగమైన హక్కు కల్పించింది. కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు ఎవరి అనుమతి లేకుండా తిరిగే హక్కు ఉంది. మేము భారతదేశానికి ఏదైతే మూలస్తంభం ఉందో హిందూ సనాతన ధర్మానికి మేము కట్టుబడి ఉన్నాం. మా హిందూ ధర్మంలో కొన్ని వేల సంస్కృతులు ఉన్నాయి, కొన్ని వేల భాషలు ఉన్నాయి, కొన్ని వేల జాతులు ఉన్నాయి. అందరినీ కలుపుకొని పోయే భిన్నత్వంలో ఏకత్వం అనే సంస్కృతి హిందూ సంస్కృతి. మేము పరాయి మతాన్ని గౌరవిస్తాం. ఖచ్చితంగా మదనపల్లిలో అతి త్వరలో హనుమాన్ శోభాయాత్ర అంగరంగ వైభవంగా నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమం గత 10 సంవత్సరాలుగా మదనపల్లిలో ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా క్రమపద్ధతిగా మేము నిర్వహిస్తున్నాం. మా యొక్క పద్ధతిని గతంలో పనిచేసిన డిఎస్పీలకి అడిగి తెలుసుకోవాల్సిందిగా మీకు మేము పోలీస్ వారికి తెలియజేస్తున్నాం. జై హింద్, జై భారత్.